నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల ప్రెస్ మీట్ పెట్టి హరికథలు, బుర్రకథలు ఒక కొత్త పందాలో ఆయన ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, దోపిడీ, దుర్మార్గాలు, చివరికి ఆ దేవదేవుడు ప్రపంచం మొత్తం ఎంతో నమ్మకంతో ఒక పవిత్రమైనటువంటి క్షేత్రంగా చూసే తిరుమలలో జరిగినటువంటి అవినీతి అరాచకాలపై ఎదురుదాడి మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలపై ఏ స్కామ్ వెలుగులోకి వచ్చినా వెంటనే ప్రభుత్వంపై ఊహించినటువంటి విధంగా ఓ దుష్ప్రచారం, ఒక అబద్ధపు ప్రచారం నారా లోకేష్ గారి మీద, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి సంఘటనలు గడిచిన ఆరు నెలలుగా చూస్తున్నాం. ప్రజలను పక్కదారి పట్టించేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి దాకా ఈ కూటమి ప్రభుత్వంపై, మా నేతలపై వారు సాగిస్తున్నటువంటి అబద్ధపు విష ప్రచారం. నారా లోకేష్ గారు గడిచిన పద్దెనిమిది నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, సమన్వయంతో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల కోసం విద్యాశాఖను చేపట్టి ప్రభుత్వ పాఠశాలలపై, ప్రభుత్వ కాలేజీలపై ప్రజలకు నమ్మకం కలిగించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ఐదు సంవత్సరాలుగా పరిశ్రమలు, ఒక్కటి రాక నిరుద్యోగ యువతకిచ్చిన హామీలు నెరవేర్చాలనే సంకల్పంతో అన్ని రంగాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఓ భరోసానివ్వాలని వారు చేస్తున్న ప్రయత్నం. భవిష్యత్తు నాయకుడిగా ఊహించిన దానికంటే వేగంగా లోకేష్ గారి పనితీరు, ప్రపంచం మొత్తం నారా లోకేష్ గారి పనితీరుని మెచ్చుకుంటుంటే భవిష్యత్తుపై భయాందోళనతో జగన్మోహన్ రెడ్డి గారు దిగజారి లోకేష్ బాబు గారి పద్దెనిమిది నెలల పర్యటనకు కోట్ల రూపాయల పర్యటనల ఖర్చుని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి అర్హత ఉందా మీరు మాట్లాడేదానికి? మీలాగా ఇళ్ళకి, ప్రయాణాలకి సుమాసాలు, కేకులు పేరుతో వందల కోట్లు ప్రభుత్వంలో దోచుకున్నది మీరు. సిగ్గు లేకుండా ఈరోజు ఒక్క రూపాయి మీరు కట్టిన ఆర్టీఐలోనే ఇన్ఫర్మేషన్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినట్టు వచ్చిందా? ఎస్, భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీని నడిపేది నారా లోకేష్ గారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు. దాన్ని మీరేంది ఆయన గురించి మాట్లాడేది? ఈరోజు మీకు మీ అవినీతి పుట్టలు పాపాలు బయటకు వస్తుంటే తిరుమలలో సిట్ ఎవరిచ్చారు? సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ నియమిస్తే ఆ సిట్ మీ పాపాలు బయటకు తీస్తుంటే సిట్ అధికారుల మీద, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అధికారుల మీద మీరు ఎదురుదాడి మొదలు పెట్టారు. వారిని ఒత్తిడికి గురి చేయాలని, భయభ్రాంతులకు గురి చేయాలని ఏం మాట్లాడారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు. బలహీన వర్గాలకు చెందిన పి కృష్ణయ్య గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్. ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా ఆయనకు అర్హత లేదా? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఇస్తే తప్పేంటని అడుగుతున్నా. మీ అత్తలు, మీ మామలు, మీ కుటుంబానికంతా ఈ రాష్ట్రం అంతా పంచిపెట్టారే. వైస్ ఛాన్సలర్లు ఎక్కడెక్కడ పదవులన్నీ మీ ఇంట్లో మీ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి చైర్మన్లు ఇచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలే. కృష్ణయ్య గారి ఉమ్మడి రాష్ట్రంలో ఒక నిజాయితీ గల అధికారి, ఐఏఎస్ ఆయన అనేక జిల్లాలకు కలెక్టర్గా చేశారు, టీటీడీ ఈఓగా పనిచేశారు, విద్యాశాఖ కమిషనర్గా, ఫిషరీస్ కమిషనర్గా. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో N F D B National Fisheries Development Board executive సెక్రటరీగా పనిచేశారు ఆయన. విస్తృతమైనటువంటి పరిచయాలు ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ప్రాంత ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయి తెలిసినటువంటి ఆఫీసర్ ఆయన. ఏం ఎన్టీఆర్ ట్రస్ట్ లో పనిచేస్తే తప్పేంటి? ఆయన ఏమన్నా మీలాగా మీకు ఉన్నాడు ఒక మీ ఇంటి గుమస్తా, మీ పవర్ ప్రాజెక్టు పాలేరు ధనంజయ రెడ్డి, ఆయనలాగా సీఎంఓలో పెట్టుకోవాలా? మేము మాట్లాడగలం ధనంజయ రెడ్డి గురించి, జవహర్ రెడ్డి గురించి, మీరు పెట్టుకున్న ఆఫీసర్లందరి గురించి. సంస్కారం కాదు. ఎవరు ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ఎవరితో వారు సన్నిహితంగా ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్ల గురించి మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నావు? వాడు వీడు ఫోటో భువనేశ్వరి, నీకు అసలు సంస్కారం ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు, వైఎస్ విజయాన్ని కానీ విజయాన్ని కానీ ఎప్పుడన్నా మాట్లాడిందా తెలుగుదేశం పార్టీ? మాకు ప్రత్యర్థులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సతీమణి వైఎస్ విజయమ్మ గారు, తన కూతురు వయసున్న షర్మిల గారు అంటారు చంద్రబాబు నాయుడు గారు. నీ సంస్కారం ఏంటో, నీకు బీసీల మీద ఉన్నటువంటి ఆలోచన ఏంటో అది చాలు. ఐఏఎస్ కృష్ణయ్య గారు మీలాగా మీ కంపెనీలకి గుమస్తాగా పనిచేసిన ధనంజయ రెడ్డి లాంటి ఐఏఎస్ కాదు ఆయన్ని. మీరు మీ తండ్రి రాసుకున్న ఐఏఎస్ కాదది. ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక ఉత్తమ ఐఏఎస్ అధికారి కృష్ణయ్య గారు. ఏం తెలుసు నీకు గోపీనాథ్ జెట్టి గురించి? ఒక చిన్న కుటుంబంలో పుట్టి గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ ఐఏఎస్ కావాలని ఎంతో కష్టపడి ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి గోపీనాథ్ జెట్టి గారు, వారి గురించి మాట్లాడే ముందు గుంటూరు ఐజీ గారి గురించి మాట్లాడావు. ఒక భయభ్రాంతులకు గురి చేయడం, సిట్ అధికారుల్ని సప్త సముద్రాల అవతలున్నా పట్టుకొస్తా, రిటైర్ అయినా పట్టుకొస్తా, నువ్వు అవినీతి చేయకపోతే, నువ్వు అక్రమాలకు పాల్పడకపోతే నీకెందుకంత భయం? ఎందుకు అధికారులను అలా బెదిరిస్తున్నావు? ఎందుకు వారిని దుర్భాషలు ఆడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ముందు నీ చరిత్ర ఇరవై ఒక్క ఇరవై రెండు సంవత్సరాలు, నీ తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో హత్యలు, నీ ప్రోద్బలంతో జరిగిన హత్యలు, పరిటాల రవి గారి హత్య ఏమైపోయారు? సూరి సూర్యనారాయణ రెడ్డి ఉన్నాడా? మొద్దు సీను ఉన్నాడా? పటోళ్ళ గోవర్ధన్ రెడ్డి ఉన్నాడా? అజీజ్ రెడ్డి ఉన్నాడా? మీ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి ఒక్కరున్నారా? ఉన్న ఒకరిద్దరు కూడా గడగడలాడుతూ బతుకుతున్నారు. ఆ సాక్షులు ఎందుకు చనిపోతున్నారు? దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలు ఎందుకు చనిపోతున్నారు? ఎవరి మీదైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళందరూ ఎలా మాయమైపోతున్నారు? నిన్నటి రోజున సిఐ సతీష్ సిఐ సతీష్ వివేకానంద రెడ్డిని హత్య చేసి గుండెపోటని చెప్పిన మీరు సాయంత్రానికి ఎలా మార్పు చేశారో, సిఐ సతీష్ చనిపోయినటువంటిది, హత్య గావించబడినది వాళ్ళ కుటుంబానికే తెలియదు. వైఎస్ వివేకానందరెడ్డి హత్యని ఎలా పక్కదారి పట్టించారో సిఐ సతీష్ కూడా వెనువెంటనే ప్రశ్నించి ఎవరైతే దీంట్లో ముద్దాయిలు ఉన్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వీళ్ళే సర్టిఫై చేస్తున్నారు. ఆయన ఎలా చనిపోయారు? నిన్నటి రోజున మీ ప్రెస్ మీట్ తర్వాత పరకామణి కేసులో ఉన్నటువంటి ముద్దాయి ఇచ్చారు. ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చెప్పారు, పద్నాలుగు కోట్లు రాసిచ్చాడు కదా స్వామి, ఎవరు సొమ్మయ్యా? ఎవరు మీ తాత మీ అబ్బల సొమ్మ ఏదో సర్టిఫై చేస్తున్నావు? పద్నాలుగు కోట్లు రాసి దేవుడి సొమ్ము అంటే మీరు రాసిస్తే వందల కోట్లు కొట్టేసి దాని మీద ఎంక్వైరీ చేయకుండా, దాని మీద వెరిఫై చేయకుండా మీరు చెప్పిందే ప్రభుత్వాలు వినాలా? వైఎస్ఆర్ సిపి ప్రతిపక్షంలో అధికారంలో అబద్ధపు విష ప్రచారాలతో ప్రజలను పక్కదారి పట్టించడం, లేనిపోని అనుమానాలు రేకెత్తించడం, ఈరోజు పరకామణి కేసు మీద లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల మీద పింక్ డైమండ్లో ఎంత నిజముందో, ఒక సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి యాభై నాలుగు మందికి డిఎస్పి ప్రమోషన్లో ఎంత నిజముందో ఒక్కటన్నా నిరూపించగలిగారా? ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్కటైనా నిరూపించగలిగారా? కేసులు విత్డ్రా చేసుకున్నారు. ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్లో పనిచేశాడని, ఏమైనా ఒక ఉత్తమ అధికారి కాబట్టి ఎన్టీఆర్ ఫౌండేషన్కి ఆయన కోఆర్డినేటర్గా పెట్టుకున్నారు కొంతకాలం. అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇప్పుడున్న ఆయన కూడా ఒక రాష్ట్రంలో డీజీపీగా పనిచేసిన వ్యక్తి, గతంలో ఐఆర్ఎస్ ఆఫీసర్ ఉన్నాడు. ఒక ప్రొఫెషనల్గా నడపాలని భువనేశ్వరి మేడం అధికారులు అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఉంటే ఆ సంస్థను నడుపుతారని పెట్టుకున్నారు. సీనియర్ మోస్ట్ ఆఫీసర్, ఉత్తమ అధికారి, ఉమ్మడి రాష్ట్రం మీద సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఏపీఐఐసి చైర్మన్గా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఉండాలా పుట్టి ఈరోజు అధికారులుగా ఈ రాష్ట్రానికి సేవలు అందిస్తున్నారు. వారి గురించి మాట్లాడే ముందు నీ నినాదాలు ఇదే పందా కొనసాగిస్తే వైఎస్ఆర్సీపీ మాయమైపోతుంది ఈ రాష్ట్రం నుంచి అని హెచ్చరిస్తుంది.